మెదక్ జిల్లా ఆందోల్ నియోజకవర్గం టేక్మాల్ మండల కేంద్రంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా Zaheerabad parliament B J P party M P అభ్యర్థి బీబీ పాటిల్ భారీ బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మూడోసారి ఎంపీ అభ్యర్థిగా గెలిపించి పార్లమెంటుకు పంపేయాలని ప్రజలను కోరడం జరిగింది. రాబోయే ఎన్నికల్లో బీజేపీ కేంద్రంలో బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే పెండింగ్లో ఉన్న వర్కులన్నీ నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నెరవేరుస్తామని హామీ ఇవ్వడం జరిగింది. మూడోసారి పార్లమెంటుకు పంపివ్వాలని ఎంపీ బీబీ పాటిల్ మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు, మండల నాయకులు పాల్గొనడం జరిగింది.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. టేక్మాల్ ప్రజలకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, నమస్కారాలు. ఇంతకు ముందు కూడా రెండుసార్లు వీళ్ళు నాకు ఓటేసి గెలిపేసి గెలిచి ఢిల్లీకి తోలేసిండ్రు. నేను కూడా ఢిల్లీకి పోయిన తర్వాత గత పది సంవత్సరాల వేరే వేరే డెవలప్మెంట్ పని చేసుకున్నాం. రోడ్స్ కానీ, రైల్వేస్ కానీ, railway development development railway station development కానీ, కేంద్రీయ విద్యాలయ కానీ, నేషనల్ హైవేస్ కానీ, అండర్ పాసెస్ కానీ, ఎన్ఆర్ఈజెస్ ఫండ్స్ కానీ, ఫిజికల్ హ్యాండిక్యాప్ కోసానికి సపోర్ట్ కానీ, ఇటువంటి సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్తో ఎన్నో పని చేసుకున్నాం. అయితే కూడా ఇంకా చాలా పెండింగ్ పనులు ఉన్నాయి. అబ్కి బార్ చార్సో పార్లో మేము కూడా భాగస్వామి కావాలి, ఇంకా పెండింగ్ పనులు కూడా చేసుకోవాలి. తప్పకుండా రావో గవర్నమెంట్ బీజేపీ గవర్నమెంట్ వస్తుంది కేంద్రంలో. కేంద్రంలో బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మన పెండింగ్ సబ్జెక్టులు ఎన్ని ఉన్నాయి, పెండింగ్ వర్క్స్లోనే ఒకటొకటి చేసుకునే ఛాన్సెస్ ఉంటాయి. అందుకోసం రావో పదమూడు తారీఖు ప్రతి ఒక్కరూ పూలు గుర్తు ఓటి పూలు గుర్తు ఓటేసి గెలిపారని కోరుకుంటున్నాను. అట్లానే ఇప్పుడు చెప్పినట్ల జయపాల్ గారు చెప్పిండు, పిఎం గారు ఎట్లా ఎట్లా పనిచేసిండు, సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా సవాస్ అని ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, ఓబీసీ కానీ, మైనారిటీ కానీ ప్రతి ఒక్కరికి పనిచేసే ప్రయత్నం చేసిండు. ఇప్పుడు అట్లా చెప్పడం అంటే ఎస్సీ నుంచి మరి రామ్నాథ్ కోవింద్ గారు రాష్ట్రపతి అయినరు, ఎస్టీ నుంచి ద్రౌపది ముర్ము గారు ప్రెసిడెంట్ అయినరు, అట్లానే మైనారిటీ నుంచి మా అబ్దుల్ కలాం గారు ప్రెసిడెంట్ అయినరు. ఇటువంటి ఇటువంటి క్రమంలో బీజేపీ ప్రతి కమ్యూనిటీకి ఒక ఛాన్స్ పార్టీ అనుకున్నాను. అట్లనే రావో మేనిఫెస్టోలో ఫ్రీ రేషన్ ఫైవ్ ఇయర్స్ ఇచ్చాడు రాసిండ్రు. అట్లనే ఫ్రీ హెల్త్ కేర్ సెంటర్ కూడా ఉంది ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్కరికి ఫ్రీ ఎలక్ట్రిసిటీ బిల్ కూడా ఉన్నది. అట్లానే మూడు కోట్ల రూపాయలు మూడు కోట్లు అమ్మాయికి లక్పతి చేసే ప్రోగ్రాం కూడా వాళ్ళ దగ్గర ఉంది. అట్లానే నారీ శక్తి చెప్పినట్లు జయపాల్ రెడ్డి గారు థర్టీ త్రీ పర్సెంట్ మహిళా రిజర్వేషన్ ఉన్నాయి. ఇటువంటి పని కావాలంటే ఇంకొక పని పిఎం గారు ఇంకా పిఎం కావాలి థర్డ్ టైం ఫిర్ ఏక్ బార్ మోదీ సర్కార్ అంటున్నాం. అట్లానే మోదీ సర్కార్ అయితే అన్ని పనులు అవుతాయి. అయితే అందుకోసం ప్రతి ఒక్కరు కోరేది ఒకటే, రావో పదమూడు తారీఖు ప్రతి ఒక్కరు పూలు గుర్తు ఓటి పూలు గుర్తు పూలు గుర్తుకు ఓటేసి గెలిపారని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. Thank you.
సంక్షేమ కార్యక్రమాలు చేపడుతూ వస్తున్నటువంటి శ్రీ బీబీ పాటిల్ గారు మరి ఈసారి భారతీయ జనతా పార్టీలో చేరి శ్రీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం పట్ల, భారతదేశానికి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఇంకా అభివృద్ధి పరిచే విధంగా భారతదేశంతో పాటు మన జహీరాబాద్ పార్లమెంట్ కూడా అభివృద్ధి పరచాలనే ఉద్దేశంతో ఈసారి భారతీయ జనతా పార్టీ తరఫున పోటీలో ఉన్నారు. మిత్రులారా, గత పది సంవత్సరాల నుంచి కూడా ఎంతో అభివృద్ధి చేస్తు చెందుతూ ఉన్నది మన దేశం. కొత్త కొత్త ఎయిర్పోర్ట్లు అయినాయి, కొత్త కొత్త రైల్వే లైన్లు అయినాయి, కొత్త కొత్త ట్రైన్లు అయినాయి, కొత్త కొత్త నేషనల్ హైవేలు అయినాయి. మీరు ఆలోచించండి, హైదరాబాద్ నుంచి టేక్మాల్ రానికే ముందు ఎన్ని గంటలు అవుతుండే, ఈరోజు ఎంత టైంలో మనము టేక్మాల్కు రాగలుగుతున్నాం? దాదాపు సగం సమయంలో మనం ఈ స్థానానికి రాగలుగుతున్నాం. అంటే ఈ అభివృద్ధి అంతా గత పది సంవత్సరాలు ఎవరి చొరవనో మీరు ఆలోచించాలి. కేంద్ర ప్రభుత్వంలోనే హైవేస్ కానీ, ఎయిర్పోర్ట్స్ కానీ, రైల్వేస్ కానీ ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వమే చేపడుతుంది. మనకు వచ్చే బియ్యం కానివ్వండి, కార్డులు కానివ్వండి, ఇతర సంక్షేమ పథకాలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం నుంచే వస్తాయి. పది సంవత్సరాల నుంచి అహర్నిశలు కష్టపడుతున్నటువంటి మన ప్రధానమంత్రిని మరోసారి మనం గెలిపించవలసిన అవసరం ఉందా లేదా? గెలిపిద్దామా? నరేంద్ర మోడీ గారిని మరోసారి ప్రధానమంత్రి చేద్దామా? వారితో పాటు మన ఎంపీగా బీబీ పాటిల్ గారిని కూడా కేంద్రంలో చూద్దామా? అయితే మనం ఈ పద్నాలుగు పదిహేను రోజులు కష్టపడవలసిన అవసరం ఉన్నది. ఖచ్చితంగా విజయం మనదే అవ్వబోతున్నది. మరి నరేంద్రుడు చేసినటువంటి కార్యక్రమాలు అన్నీ ఇన్ని కాదు, చెప్తా పోతే చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ప్రపంచంలో పదవ స్థానంలో ఉన్నటువంటి భారతదేశం ఆర్థికంగా ఎదిగినటువంటి దేశాల్లో రెండు వేల పద్నాలుగులో మన దేశం పదో స్థానంలో ఉన్నది. ఈరోజు పదో స్థానం నుంచి ఐదో స్థానానికి తీసుకొచ్చినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారు. అంతేకాదు, ఇంకా రెండేళ్లలో ఐదవ స్థానం నుంచి మూడవ స్థానానికి కూడా మన భారతదేశం ఎదగబోతా ఉన్నది. కోవిడ్ ప్రపంచ దేశ దేశాలన్నీ కుదిపేసినటువంటి కోవిడ్కి వ్యాక్సిన్ కనుక్కున్నది మన భారతదేశంలో. వ్యాక్సిన్ మన దేశస్తులకు ప్రతి ఒక్కరికి, పేదవాళ్ళకందరికీ ఉచితంగా ఇచ్చినటువంటి ఎవరు? నరేంద్ర మోడీ గారు. మన దేశంలో పేద ప్రజలకు ఇవ్వడమే కాదు, ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి అధిక దేశాలకు కోవిడ్ వ్యాక్సిన్ సప్లై చేసింది మన భారతదేశం. అది కూడా మన భారత ప్రధాని నేతృత్వంలోనే అని మనం అందరం కూడా మర్చిపోవద్దు.